స్టోర్ ప్రైసింగ్ వచ్చేసి మనకు 1,20,000, but after discount pricing 6 sitting sofa with 3 manual recliners only 75,000కి వచ్చేస్తుందండి మనకు వారంటీతో కస్టమైజేషన్తో పాటు. 311 sofa store pricing 70,000, but after discount pricing మీకోసం అండి తీసుకొచ్చాను ఓన్లీ 35,000కే. దీంతో పాటు 10,000 వర్త్ the centre table free వస్తుంది. అండ్ గిఫ్ట్ హ్యాంపర్స్ ఉన్నాయి, బీన్ బ్యాగ్స్ ఉన్నాయి, లేదంటే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకుంటే up to 10 lakh worth gifts ఉన్నాయి దాంట్లో మనకు. ఈ సిట్టింగ్ లో ఫ్యాబ్రిక్ ఏదైతే వచ్చిందో వాటర్ ప్రూఫ్ ఉంది. దీని మీద వాటర్ వేయండి, ఏమైనా వేయండి, లోపల అబ్జర్వ్ అనేది చేసుకోదు, ఈజీగా వైప్ ఆఫ్ చేసుకోవచ్చు మీరు. లో 1000+ డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర. Okay, and starting price 20,000 నుంచి స్టార్టింగ్ అవుతుంది నాకు. Complete 6 chairs, heavy pure teakwood. Store pricing వచ్చేసి మనకు 1,80,000, but after discount pricing మనకు 1 lakh వస్తుంది. కంప్లీట్ 6 చైర్స్ వస్తాయి. కావాల్సిన కస్టమైజేషన్ సైజెస్ బట్టి వస్తాయి. అండ్ మ్యాట్రెస్ ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని ఇంచెస్ మ్యాట్రెసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి with 5 years warranty. Store pricing 60 because pure teakwood ఉంది కాబట్టి, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ 28,000కి వస్తుంది. హలో అండి, అందరికీ నమస్కారం. మన క్రౌన్ ఫర్నిచర్ అడ్రస్ వచ్చేసి మనకు Chanda Nagar Gangaram అండి, beside Hanuman temple G+2 the building ఉంది. అండ్ మన క్రౌన్ స్టార్ట్ అయ్యి మోర్ దెన్ 9 years అవుతుంది. అండ్ ఇంతకు ముందు మేము మోర్ దెన్ 20 years నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్లో ఉన్నాం. సో ఇప్పుడు కూడా మార్కెట్లో సప్లయింగ్ ఉంది. అంతకుముందు కూడా మార్కెట్లో సప్లయింగ్ చేస్తుండే. 4 వర్క్ షాప్స్ ఉన్నాయి మనకు, 2 బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ పాన్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అండి. అండ్ ఎవ్రీ టైం మనకు 360 days మనకు ఏదో ఒకటి సేల్ అనేది మేము ముందుకు తీసుకొస్తాము. ఈసారి కూడా క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా సేల్ అనేది మేము ముందుకు తీసుకొచ్చాము. అది ఏంటంటే అప్ టు 65% ఆఫ్ ఉంది. గిఫ్ట్ హ్యాంపర్స్ ఫ్రీగా ఇస్తున్నాం, బీన్ బ్యాగ్స్ ఇస్తున్నాం, కొన్ని సోఫాస్తో పాటు సెంటర్ టేబుల్స్ కూడా ఫ్రీ ఇస్తున్నాం. అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా మీకు, up to 10 lakh worth with gifts ఉన్నాయండి మనకు. దాంట్లో లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయడానికి మినిమం 40,000 ఏదైనా పర్చేస్ చేసుకోవాలి. మీరు ఒకళ్ళు గెలుచుకుంటే అప్ టు 10 lakh worth గిఫ్ట్స్లో ఏదో ఒకటి మీ సొంతం కావచ్చు. అవి ఏంటంటే 4 బైక్స్ ఉన్నాయి, 2 ల్యాప్టాప్స్, 2 ఐఫోన్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అనేవి మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, because నేను మధ్య మధ్యలో కొన్ని ప్రొడక్ట్స్తో పాటు కొన్ని ఐటమ్స్ ఫ్రీ చేయడం జరుగుతుందండి. సో మీరు ఎక్కడ స్కిప్ చేసినా నేను ఏదైతే గిఫ్ట్ ఫ్రీ అంటానో అది మీరు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తుండండి. EMI facility కూడా ఉంది. 3 EMI partners ఉన్నారు, Bajaj credit card, IDFC. And అవి కాకుండా ఈ ఆఫర్ మనకు ఓన్లీ Telangana వరకు కాకుండా వేరే స్టేట్ నుంచి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడా అప్లికేబుల్ అనేది అవుతుంది, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. డోర్ టు డోర్ డెలివరీ కూడా ఇస్తున్నాము. అండ్ మనకు ఈ వీడియోలో కొన్ని లిమిటెడ్ మోడల్సే చూపిస్తున్నాను. ఎందుకంటారా, నేను అన్ని వెరైటీస్ చూపెట్టలేను కదా, వీడియో డ్యూరేషన్ ఎక్కువ అయిపోతుంది, మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని వెరైటీస్ చూపిస్తాను. అవి కాకుండా స్క్రీన్ పైన ఏవైతే నంబర్స్ ఉన్నాయో దానికి మీరు కాల్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే అదే ఉంటుంది. ఫోటో షేర్ చేయమన్నా ఫోటో షేర్ చేస్తాం. మా కింద స్క్రీన్ పైన నంబర్స్ కనిపిస్తున్నాయి కదా, మా టీమ్ నంబర్స్, అవి 3 నంబర్స్లో ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి. అండ్ మనం స్టార్ట్ చేద్దాం. ఓకే గైస్, ఫస్ట్ వెరైటీ చూద్దాం. మన దగ్గర ఇది ఒక సోఫా ఉంది. ఫస్ట్ అయితే లుక్ చూసుకోండి, water fall back, 3 seater.
అండ్ ఒకటి 2 సీటర్ వచ్చేసింది మనకు. అండ్ ఒక సింగిల్ చైర్ ఉందా అండి. అండ్ దీని కంఫర్ట్ కూడా చూపిస్తాను, కంఫర్ట్ చూసుకోండి. కంప్లీట్ పాకెటెడ్ స్ప్రింగ్ వస్తుంది, వాటర్ ఫాల్ బ్యాక్. అండ్ దీంట్లో ఒకటి మాన్యువల్ రిక్లైనర్, అక్కడ కూడా ఒక manual recliner with storage box, console and cup holders కూడా వచ్చాయి మనకు. క్వాలిటీ చూసుకోవచ్చు, కప్ హోల్డర్ది చాలా స్ట్రాంగ్ ఫైబర్వి ఉంటాయి. 8 to 9 hours compulsory కూర్చోండి, బ్యాక్ ప్రాబ్లం అలాంటి ఏం రావు మనకు. 3 నార్మల్ ఉంది, 2 సీటర్లో 2 మాన్యువల్ రిక్లైనర్స్ అండ్ మన సింగిల్ చైర్ ఉంది, అది రాకింగ్ రివాల్వింగ్ రిక్లైనర్ ఉంటుంది, RRR అది RRR. Okay, మనకు దీంట్లో 3 years warranty, కావాల్సిన కలర్స్, సైజెస్ కస్టమైజేషన్ అయిపోతే ఇదే డిజైన్ ఎల్ షేప్లో కావాలంటే 311, ఇంత పెద్దగా వద్దు మాకు 311 కావాలంటే 311 అని తీసుకోవచ్చు. స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి మనకు 1,20,000, but after discount pricing 6 sitting sofa with 3 manual recliners only 75,000కి వచ్చేస్తుందండి మనకు వారంటీతో కస్టమైజేషన్తో పాటు. అండ్ అవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి ఓవరాల్ వ్యూ ఇచ్చుకోండి, ఒకసారి చూసుకోండి. దీంట్లో ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ పైన వాట్సాప్ చేయండి. ఇంకా కొంచెం పెద్ద, మా చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది, కొంచెం పెద్ద సోఫా కావాలంటే ఇది ఒక సోఫా ఉంది, చూసుకోవచ్చు మీరు. కంప్లీట్ యూ షేప్లో వస్తుంది. అండ్ కంఫర్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. కంఫర్ట్లో కూడా మనకు కంప్లీట్ పాకెటెడ్ స్ప్రింగ్ వస్తుంది. అండ్ మనకు దీంట్లో బకెట్ సెట్టింగ్ ఉందండి, కొంచెం సెమీ బకెట్ సెట్టింగ్ వచ్చింది. 3 సీటర్ 3 సీటర్ 1 లాస్ట్కి మోటరైజ్ రిక్లైనర్ ఉంది. అండ్ హెడ్ రెస్ట్ కూడా కంప్లీట్ అడ్జస్టబుల్ మెకానిజం ఉంటుంది, చూసుకోవచ్చు. ఎంత అడ్జస్టబుల్ కావాలంటే అంత లాంజర్లో పనుకోవడానికి యూజ్ అయిపోతుంది. పెద్ద ఫ్యామిలీ వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది. లేదు ఇంత పెద్ద సైజ్ మా ఇంట్లో పట్టదు అనుకుంటే కస్టమైజేషన్ చేయించుకోండి, మీ హాల్ సైజెస్ ప్రకారం కూడా ఆర్డర్ మీద చేసి ఇస్తాను మీకు. చూసారు కదా ఎంత యూనిక్గా ఉంది. మెయిన్ ఫినిషింగ్ చూసుకోండి, క్రౌన్ అంటేనే క్వాలిటీ అండ్ ఫినిషింగ్ అదే అనండి. దీని స్టోర్ ప్రైజింగ్ ఇక్కడ మోటరైజ్ రిక్లైనర్ వచ్చింది ఒకటి, మోటార్ రిక్లైనర్ ఉంది. Store pricing 220, after discount pricing only 1 lakh రూపీస్కి విత్ 3 years warranty కస్టమైజేషన్తో పాటు. ఇంకా మరింత డీటెయిల్స్ కోసం కింద స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి కదా, దాని కాల్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాము. అండ్ ఇంకొకటి లక్కీ డ్రాలో మాత్రం మర్చిపోకండి, up to 10 lakh worth with gifts ఉన్నాయి. దాంట్లో మనకు 4 bikes, 2 laptops, 2 iPhones. So మర్చిపోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చేసేయండి. అండ్ మీకు నచ్చింది మీరు షాపింగ్ చేసుకోండి. సో నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, అవి కాకుండా ఓవరాల్గా ఒకసారి వ్యూ ఇస్తాను. దీంట్లో మీకు మోడల్ నచ్చింది ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ మీద వాట్సాప్ చేయండి. లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా మన దగ్గర ఉంటుంది. ఈ ఆఫర్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మనకు క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఏదైతే ఆఫర్ మేము ముందుకు తీసుకొచ్చాము. సో అందుకంటున్నానండి, ఎవ్రీ టైం మనకు స్టాక్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. దీంట్లో నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ తీసుకోబెట్టుకోండి. మీరు ఎప్పుడైతే రావాలనుకుంటున్నారో అప్పుడు వచ్చి ఈ ఆఫర్ ఏదైతే ఉంటుందో మనకు చూపెట్టండి, వీడియో క్లిప్ చూపెట్టండి, లేదంటే స్క్రీన్ షాట్ చూపించినా కానీ సరిపోతుంది మనకు. సో ఓకేనండి, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లో కూడా కొన్ని లిమిటెడ్ మోడల్స్ చూపిస్తాను. బేసిక్ నుంచి ప్రీమియం చెప్తున్నాను కదా, అలాంటి మోడల్స్ చూపిస్తున్నాను. సో మిస్ చేసుకోకుండా ఒక్కసారి నేను ఓవరాల్ వ్యూ ఇస్తాను. ఒకసారి మీకు నచ్చింది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నంబర్ పైన ఒక్కసారి వాట్సాప్ అనేది చేయండి. Because నేను అన్ని వెరైటీస్ చూపెట్టలేను కాబట్టి చెప్తున్నానండి మీకు. మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీంట్లో నచ్చినది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద స్క్రీన్ పైన నంబర్ సెండ్ స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి కదా, దాని మీద షేర్ చేయండి. మేము ప్రైజింగ్తో సహా మీకు విత్ ఇన్ రెస్పాన్స్ అవుతామండి. మనకు ప్రైసింగ్ ఏం డౌట్ ఉన్నా, మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఏం కావాలన్నా, వీడియో కాల్ ఫెసిలిటీ ఇలాంటి EMI facility ఉందా, ఇలాంటి అన్ని వెరైటీస్ అండ్ అవి ఉంటాయి. సో నా దగ్గర ఏమైనా డిజైన్ నచ్చకపోయినా సరే, మీ దగ్గర ఏమైనా డిజైన్ ఉన్నా తీసుకొచ్చి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is అనేది చేసిస్తాను, ఎలాంటి చేంజెస్ లేకుండా. అండ్ ప్రోడక్ట్ రెడీ వచ్చాక కస్టమర్ని స్టోర్ని పిలిపిస్తాం, ప్రోడక్ట్ని క్రాస్ చెకింగ్ చేపిస్తాం, సేమ్ వచ్చిందా లేదా కస్టమర్ అనుకుంది. డైనింగ్స్లో కానివ్వండి, సోఫాస్లో కానివ్వండి, చాలా కస్టమైజేషన్. ఒకవేళ ఇంటికి వచ్చి కలర్స్ ఇంటికి పంపించి, మా పర్సన్ని ఇంటికి పంపించి ఇంట్లోనే కూర్చొని కలర్ సెలెక్ట్ చేసుకుంటా అంటే అట్లా కూడా, అండ్ సైజెస్ కోసం ఇంట్లోకి వచ్చి సైజెస్ తీసుకున్న తర్వాత ఫైనలైజ్ చేస్తా అంటే అట్లా కూడా మనం చేసుకోవచ్చు అండి. ఇలాంటి చాలా మందికి డౌట్స్ ఉంటాయి మనకు. అండ్ వేరే స్టేట్ వాళ్ళకి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అయిపోతుంది, కలెక్షన్ బాగుంది కానీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ చాలా ఎక్కువ అవుతున్నాయని చాలా మంది డౌట్ ఉంటుంది. అలాంటిది ఏం లేదు, ఒక్కసారి క్రౌన్కి కాంటాక్ట్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. రీజనబుల్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఉన్నాయి, క్వాలిటీ వైజ్, సర్వీస్ వైజ్ ప్రతిదీ మన దగ్గర బెస్ట్ అనేది ఉందండి మనకు. అక్కడ సైడ్ కంప్లీట్ డైనింగ్ ఉంది, ప్రతిదీ ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. సో ఓకే క్రౌన్ ఫ్యామిలీ, నేను ఒక వెరైటీ ముందుకు తీసుకొచ్చాను. కొత్త సోఫా ఫస్ట్ ఫ్లోర్ లో ఇది చూసుకోండి మీరు. కంప్లీట్ 12 ఇంచెస్ ఫోమ్ థిక్నెస్ ఉంది, 45 ఇంచెస్ ఫోమ్ డెన్సిటీ ఉంటుంది అండి మనకు. And back side 32 density foaming. ఇది అమెరికన్ స్వెట్ ఫ్యాబ్రిక్, ఇది అమెరికన్ స్వెడ్ అంటారు దీన్ని. 311 వస్తుంది, complete solid framing, Marshall company ply వస్తుంది. హ్యాండిల్స్ లో వుడెన్ చూసుకోవచ్చు. 2 కాంబినేషన్స్ యూజ్ చేయాలనుకుంటారు చాలా మంది, వుడెన్ ప్లస్ ఫ్యాబ్రిక్. సో అలాంటిదే మోడల్ ఉందండి మనకు. ఇంకా కొంచెం హెవీ, ఇంకా కొంచెం కార్వింగ్ అంటే వుడెన్ కావాలంటే వుడెన్ కూడా వస్తుంది. హెవీగా ఉంది మనకు. 3 years warranty, foaming replacement warranty ఉంటుంది. లోపల వుడ్కి టర్మైట్ క్రాక్ ఏం ఇష్యూ వచ్చినా కంప్లీట్ క్రౌన్ మా కంపెనీదే లుక్అవుట్ ఉంటుంది అంటే మీరు 1 రూపీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మెటీరియల్ కాస్ట్ మేమే, సర్వీస్ చార్జెస్ ఉంటాయి, అది మీరు బేర్ చేసుకోవాలి. 311 sofa store pricing 70,000, but after discount pricing మీకోసం అండి తీసుకొచ్చాను ఓన్లీ 35,000కే. దీంతో పాటు 10,000 వర్త్ the centre table free వస్తుంది. అండ్ గిఫ్ట్ హ్యాంపర్స్ ఉన్నాయి, బీన్ బ్యాగ్స్ ఉన్నాయి, లేదంటే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకుంటే up to 10 lakh worth gifts ఉన్నాయి దాంట్లో మనకు. అండ్ నెక్స్ట్ వుడెన్ చూద్దాము. వుడెన్ లో ఇదొక వెరైటీ ఉంది నా దగ్గర. 3+1+1 సోఫా కంప్లీట్ ప్యూర్ టీకుడ్ లో వస్తుంది. అండ్ ఇక్కడ కుషన్ కూడా చూసుకోవచ్చు అండి. కుషన్ చూసుకోండి కంప్లీట్ గా ఇది ఎల్జీ కంపెనీ జిప్ ఉంటుంది, 3 years warranty, Reliance company Recron Duroflexi foaming. ఈ సిట్టింగ్ లో ఫ్యాబ్రిక్ ఏదైతే వచ్చిందో వాటర్ ప్రూఫ్ ఉంది. దీని మీద వాటర్ వేయండి, ఏమైనా వేయండి, లోపల అబ్జర్వ్ అనేది చేసుకోదు, ఈజీగా వైప్ ఆఫ్ చేసుకోవచ్చు మీరు. 311 5 sitting with teakwood, మొత్తం కంప్లీట్ టీకుడ్, 1% కూడా దీంట్లో ప్లై కానీ ఎండిఎఫ్ కానీ లేదు. పాలిష్ చేంజ్ కావాలి వచ్చేస్తుంది, teakwood polish, light polish, rosewood polish, ఏ పాలిష్ కావాలన్నా చేసేస్తాను. ఇదే డిజైన్స్ కాకుండా ఇంకా వుడెన్ లో 1000+ డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర. Okay, and starting price 20,000 నుంచి స్టార్టింగ్ అవుతుంది నాకు. దీని ఫైనల్ ప్రైస్ మేము ఇస్తున్నాము ఓన్లీ 35,000కి వస్తుంది విత్ 3 years warranty అండి. ఇంకా ఓవరాల్ గా ఒకసారి వ్యూ ఇచ్చుకోండి, చూడండి, మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి మనకు. మీకు కావాల్సింది, మీకు నచ్చింది ఎంచుకోండి. దీంట్లోకి వెళ్ళి స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ పైన వాట్సాప్ చేయండి. Okay guys, dining table section చూసుకోవచ్చు. కంప్లీట్ మార్బల్ గ్లాస్ టాప్, వుడెన్ టాప్స్ ఇలాంటి అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో దీనిలో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ పైన వాట్సాప్ చేయండి. మీకు ప్రైజింగ్తో సహా అన్ని డీటెయిల్స్ వస్తాయి. మీకు కావాల్సిన కస్టమైజేషన్ లేదు మీ దగ్గర ఏమైనా డిజైన్ ఉన్నా తీసుకొచ్చి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is అనేది చేసి ఇస్తాను. ఒక్కసారి విజిట్ అవ్వండి, ఈ ఆఫర్ని మీ సొంతం చేయండి. మీ లక్ మంచి ఉందే మీరు గెలుచుకోవచ్చు. అప్ టు 10 lakh worth లో గిఫ్ట్ ఏదో ఒకటి మీ సొంతం కావచ్చు. సో క్రౌన్కి వచ్చేసేయండి, గిఫ్ట్స్ ఉన్నాయి మనకు, బీన్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓకేనండి, ఇది ఒక డైనింగ్ టేబుల్ ఉంది నా దగ్గర చూడొచ్చు. Complete 6x3 dimensions, 4 chairs వచ్చాయి. హెవీ చైర్స్ ఉన్నాయండి. ఎంతైనా ఏమైనా చేయండి, మనకు టర్మైట్ క్రాక్స్ అలాంటి జాయింట్స్ వదలడం ఏముండదు. టేబుల్ పెద్దగా ఉంది, 4 చైర్స్ ఉన్నాయి. లేదు మనకు 6 చైర్స్ కావాలంటే 6 చైర్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. Store pricing 59, after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ 30,000 కి. నెక్స్ట్ కొంచెం హెవీకి ప్రీమియంకి వెళ్దాము. ప్రీమియంలో ఇది ఒక వెరైటీ ఉంది. చైర్ చూసుకోవచ్చు, పాలిష్ ఫినిషింగ్ చూసుకోండి, లుక్ వైజ్ ఎంత రిచ్ లుక్ ఉందో. కంప్లీట్ ప్యూర్ ఇటాలియన్ మార్బుల్ ఉంది మనకు 6x3 with inlay work. దీనిలో కలర్స్ కస్టమైజేషన్ అయిపోతే ఈ డిజైన్ లో లోపల వేరే డిజైన్ కావాలని వస్తుంది. వైట్ కలర్ ఉంది, ఆఫ్ వైట్ కలర్. మనకు ఈ ఫ్యాబ్రిక్ ఏదైతే కనిపిస్తుందో ఇది కంప్లీట్ అమెరికన్ స్వెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకు. Complete 6 chairs, heavy pure teakwood. Store pricing వచ్చేసి మనకు 1,80,000, but after discount pricing మనకు 1 lakh వస్తుంది. కంప్లీట్ 6 చైర్స్ వస్తాయి. కావాల్సిన కస్టమైజేషన్ సైజెస్ బట్టి వస్తాయి. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఓవరాల్ వ్యూ ఇచ్చుకోండి, చూసుకోవచ్చు మీరు. దీంట్లో ఏమైనా నచ్చితే స్క్రీన్ పైన నంబర్స్ పైన వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఎంబడే అనేది రెస్పాన్స్ అవుతాం. ఓకే గైస్, ఇది ఒక కాట్ ఉంది, క్వీన్ సైజ్ కాట్ వస్తుంది మనకు with storage, 2 drawers, 2 lip sinks, pure teakwood లో ఉంది మనకు. పాలిష్ లో కూడా చేంజెస్ అయిపోతాయి. మ్యాట్రెస్ ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని ఇంచెస్ మ్యాట్రెసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి with 5 years warranty. Store pricing 60 because pure teakwood ఉంది కాబట్టి. But after discount pricing 28,000 కి వస్తుంది. అండ్ ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన నంబర్స్ మీద వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇది ఒక కాట్ ఉంది మన దగ్గర చూసుకోవచ్చు. ఇది కూడా కంప్లీట్ టర్కైజ్ గ్రీన్ కలర్ లో ఉంది మనకు. గోల్డ్ కలర్ హైలైట్ కావడం కోసం గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చాము. హెడ్ బోర్డ్ ఫుట్ బోర్డ్ చూసుకోవచ్చు. Complete king size with storage without mattress. Store pricing 65, after discount pricing మనం ఇస్తున్నాం కేవలం 38,000 కి. ఓకే గైస్, ఇంకా చూసుకోవచ్చు, ఇంకా చాలా ఉన్నాయండి. ఓవరాల్ వ్యూ ఇస్తున్నాను. దీంట్లో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు టీకుడ్ లో, షీషముడ్ లో, రోజ్వుడ్ లో బంక్ బెడ్స్ కావాలి, దివాన్ కమ్ బెడ్స్ కావాలి, ఇలాంటి పందిరి మంచం కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మ్యాట్రెసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మనకు. 10,000 నుంచి స్టార్టింగ్ ఉంది mattress. King size, queen size mattress 6,000 నుంచి ఉంది. 3x6 mattress 3,000, 4x6 mattress 5,000 నుంచి ఉంది. దీనిలో ఏదైనా డిజైన్ వచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి మీరు. And office furniture, office tables ఇలాంటివి కావాలన్నా మన దగ్గర ఉంటాయి. టేబుల్ స్టార్టింగ్ ప్రైస్ 2,500 నుంచి ఉంది. And executive chair, visitor chairs, boss chairs, gaming chairs ఇవి కూడా ఉన్నాయి. అవి 3,000 నుంచి ఉన్నాయండి మన దగ్గర. చూసారు కదా, చాలా మంచి మంచి ఆఫర్స్ వచ్చాయి అండ్ కలెక్షన్స్ వచ్చాయి మనకు. ఎవ్రీ వీక్లీ వీక్లీ మనకు స్టాక్ అనేది చేంజ్ అవుతూ ఉంటది. మీకు దివాన్ కమ్ బెడ్స్ ఇట్లా ఐరన్ లో బంక్ బెడ్స్ కావాలన్నా ఉంటాయి. బీన్ బ్యాగ్స్ ప్రతిదీ ఫర్నిచర్ లో XYZ ఏమేమి ఉంటాయో ప్రతిదీ ఉంది. అండ్ మన దగ్గర దివాన్, నార్మల్ దివాన్స్ ఉంటాయి కదా, దాని స్టార్టింగ్ ప్రైస్ 5,000 నుంచే స్టార్టింగ్ అవుతుందండి. సో మిస్ చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చేసింది. అండ్ మళ్ళీ చెప్తాను, మన క్రౌన్ అడ్రస్ వచ్చేసి Chanda Nagar Gangaram అండి, beside hanuman temple, main road కే ఉంది. మియాపూర్ నుంచి వస్తుంటే రైట్ సైడ్ కి ఉంది. రోడ్ మధ్యలో గుడి ఉంటది, Gangaram దగ్గర రోడ్ మధ్యలో గుడి ఉంది, దాని అపోజిట్ లోనే ఉంటుంది మనకు మెయిన్ రోడ్ కి. మియాపూర్ నుంచి వస్తుంటే రైట్ సైడ్, లింగంపల్లి టు మియాపూర్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ కి ఉందండి.
ఇంకా మీకు అర్థం కాకపోతే కింద డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి మీరు. గూగుల్ మ్యాప్తో సహా లొకేషన్స్ ఉన్నాయి, మనకు నంబర్స్ ఉన్నాయి, దాని మీద కాల్ చేయండి. సో ఓకే ఫ్యామిలీ, చూసారు కదా, నేను ఈ వీడియోలో కొన్ని మాత్రమే చూపించాను. అవి కాకుండా మీరు స్టోర్కి వచ్చి చూడొచ్చు. ఇంకా చాలా అద్భుతమైన మనకు వెరైటీస్ అనేవి మనకు క్రౌన్ ఫర్నిచర్లో ఉన్నాయి. 2 బ్రాంచెస్ ఉన్నాయి, Chanda Nagar అండ్ అశోక్ నగర్. ఏది మీకు నియరెస్ట్ ఉంటే అక్కడ వెళ్ళి విజిట్ అయ్యి మీరు చూడొచ్చు. లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం. సో ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thank you అండి. ఇలాంటి కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాం అండ్ మంచి మంచి ఆఫర్స్ మేము ముందుకు తీసుకొస్తాం. ఈ వీడియోని ఎంత అవుతుందో అంత లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మా ఓన్ YouTube Channel కూడా ఉంది, కింద డిస్క్రిప్షన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. మాకు ఇన్స్టా పేజ్ ఉంది, Facebook పేజ్ కూడా ఉంది. అండ్ ఈ వీడియోలో ఏదైతే ప్రైజెస్ చెప్పానో మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి వస్తారో అండ్ మాకు ఇన్స్టాలో ఎవరైతే ఫాలో అయ్యి వస్తారో వాళ్ళకి ఇంకా రీజనబుల్ ప్రైస్ తగ్గించి ఇస్తాను. సో మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. అంతవరకు గుడ్ బై.